నమస్తే మిత్రులారా, స్కూల్స్కి తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ గైడెన్స్ ఒకటి జారీ చేసిందండి. అదేంటో చూద్దాం రండి. మార్కుల ఆధారంగా స్టూడెంట్లను విభజించొద్దు. టాపర్స్ బ్యాచ్, డల్ బ్యాచ్ అంటూ విద్యార్థులను వేరు చేస్తే కఠిన చర్యలు. టార్గెట్ల పేరుతో పిల్లలను చులకన చేసినా, అందరి ముందు తిట్టినా క్రిమినల్ కేసులే. ప్రతి విద్యా సంస్థలో సేఫ్టీ ఫ్యాన్లు, టెర్రస్ పైకి వెళ్లకుండా గేట్లు ఏర్పాటు తప్పనిసరి. రూల్ బ్రేక్ చేస్తే విద్యా సంస్థల గుర్తింపు రద్దు. కలెక్టర్ల నేతృత్వంలో నిఘా కమిటీలు. సర్కారు తాజా గైడ్లైన్స్ రిలీజ్. అదే మిత్రులారా, ఇంకా స్కూల్స్లో అరే వాడు డల్ స్టూడెంట్, క్లెవర్ స్టూడెంట్ అని విభజించొద్దు. అందరూ ఒకలా చెప్పాలా. లాస్ట్ బెంచెస్ని మనం ఒకలా చూసి ఫస్ట్ బెంచెస్ ఒకలా చూస్తే అది క్రిమినల్ కేసుల కింద వస్తుందట. ఇంకా అందరి ముందు నించోబెట్టి అవమానించినా, పనిష్మెంట్ ఇచ్చినా కూడా క్రిమినల్ కేసులు పడతాయట టీచర్ల మీద. అందరూ కూడా, టీచర్లు కూడా మీరు బయాస్గా ఉండొద్దు. పక్షపాత ధోరణి మీరు వదిలి అందరు స్టూడెంట్స్కి సమానంగా ఉండాలి. కులం, మతం భేదం లేకుండా అందరికీ మీరు సమానంగా టీచర్గా మీరు మీ బాధ్యత అది, ఉపాధ్యాయులుగా మీ బాధ్యత. అందరికీ సమానంగా జ్ఞానం వెళ్తుందా లేదా, మీరు 100% ప్రిపేర్ అవుతే వాళ్ళు తీసుకునేది 60-70 ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఎంత అర్థమవుతుందో మీరు అడగాలి, తెలుసుకుంటూ ఉండాలి. ఫస్ట్ మీరు లాస్ట్ బెంచెస్ అడగండి అర్థమవుతుందా లేదా. వాళ్ళకు వినపడదు తక్కువ, అందుకే లాస్ట్ బెంచెస్కి మార్క్స్ తక్కువ వస్తాయి. కాబట్టి మీరే మీ అవుట్పుట్ పెంచాలా. అప్పుడప్పుడు పీపీటీలు ఇస్తుండాలి. పీపీటీలు ఇస్తూ స్టూడెంట్స్ కూడా పీపీటీ ఇస్తుంటప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యాక ఇట్లా మనం ఏమైనా పీపీటీ చెప్పాలంటే ఎంత ధైర్యం కావాలి. చిన్నప్పటి నుంచే వాళ్ళలో మనము పబ్లిక్ స్పీకింగ్ అనేది డెవలప్ చేస్తుంటే పిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ప్రయోజకులు అయ్యాక పలానా టీచర్ వల్ల నేను ఈ స్థాయికి వచ్చానంటే మీకు ఎంత గౌరవం. అందుకే పిల్లల్ని ఎప్పుడు కూడా చులక చూడొద్దు, కులం మతం చూడొద్దు. స్టూడెంట్ని మీ సొంత పిల్లల్లాగా మీరు వాళ్ళకి జ్ఞానం ఇవ్వాలి. మీరు సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి బాగా. మీరు బాగా ప్రిపేర్ అయితే మీరు చెప్పగలరు. అది మా 99 TV NEWS తరపున టీచర్లకి ఇది ఒక సూచన, సలహా.